ప్రిన్సిపల్ చైర్మన్ గారికి పత్రిక ఇవ్వమని చెప్పారు, నువ్వు ఇస్తావా? నాకు ఆయన అంటే చాలా భయం.
హే నందిని,
నందిని, టైం 10 అవుతోంది, తనేంటి ఈ టైంలో స్కూల్ లోపలికి వెళ్తోంది? నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వేం చేస్తున్నావో తెలిసే చేస్తున్నావా?
ఎందుకు నందిని ఇలా చేస్తున్నావు? అడుగుతున్నాను కదా, చెప్పు.
Thanks అన్నయ్య.
థ్యాంక్సా? దేనికి?
ఆ రోజు మీరే కదన్నయ్య మా నాన్నతో పాటు నన్ను చాలాసేపు వెతికారు.
మేమేం అడుగుతున్నావు, నువ్వేం చెప్తున్నావు నందిని?
నిన్నొచ్చిన వీడియో గురించి మీరేమనుకుంటున్నారు?
అనుకోవడానికి ఏముంది, ఎవరో వెదవ చేసిన పనికి నువ్వేం చేస్తావో చెప్పు. నిన్న ఒకరోజు నీ లైఫ్లో ఏమీ జరగలేదు అని ముందుకు వెళ్ళిపోతూ ఉండు. ఇవన్నీ ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవద్దు, వెళ్ళు.
అందరూ ఒకటి చెప్తున్నారు, మీరొకటి చెప్తున్నారు.
అందరూ ఏమంటున్నారమ్మా?
ఇలా జరగడం వల్ల అందరూ నిన్ను అదోలా చూస్తారు, కొన్నాళ్ళకి బయటికి వెళ్ళకు అని అమ్మా నాన్న చెప్పారు. నా మీదేం తప్పుంది? నన్ను ఎవరూ ఏమనరని ధైర్యంగా బయటికొచ్చాను. నేను బయటికి రాగానే ముందు చూసింది మిమ్మల్నే అన్నయ్య. మీ ముఖాన్ని చూడగానే నాకంత సంతోషం. మీలాగే అందరూ నన్ను చూస్తారని నేను అనుకున్నానన్నయ్య. కానీ
ఇదేంటే ఏమీ తెలియనట్టుగా వస్తుంది? నిన్న ఇదేసుకున్న డ్రెస్ చూడాల్సిందే. అయ్యయ్యో.
అవునక్కా, మగవాళ్ళు సరిగ్గా ఉన్నా ఆడవాళ్లే సరిగ్గా ఉండడం లేదు.
మెల్లమెల్లగా నా ధైర్యాన్ని లేకుండా చేశారు.
నిన్ను చూశాక సొసైటీ పిల్లలు కూడా చెడిపోతారనుకుంటా. వాళ్ళ నాన్న దగ్గర చెప్పి ఈ ఇల్లుని ఖాళీ చేయమని చెప్పాలి.
వీళ్ళందరూ ఇలా మాట్లాడుతూ ఉన్నప్పుడే ఆ వీడియో సోషల్ మీడియాలో వచ్చింది.
ఈ అమ్మాయిలు
మీ ఇంటి పిల్ల ఇలా బాధపడింది ఎలాగో
నిన్ను బాగా.
అందరూ ఎందుకు నన్ను తిడుతున్నారు? నేనే తప్పు చేశాను. కమెంట్స్ రాసిన వాళ్ళకి నేను ఎవరో కూడా తెలియదన్నయ్య. వాళ్లే నేను తప్పని చెప్తున్నారనుకుంటే ఇన్నాళ్ళు నాతో నవ్వుతూ మాట్లాడుతూ నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నేనే తప్పంటున్నారు. వీటన్నిటికన్నా ఏంరా, నిన్న నేను చుడిదార్ వేసుకుని వెళ్ళుండాలి కదా. చివరికి నా తమ్ముడు కూడా నేనే తప్పన్నాడన్నయ్య. 20 ఏళ్లగా పరిగెడుతూ ఆడుకున్న వీధన్నయ్య అది. ఆ వీధిలో నేను తలెత్తుకుని నడవలేకపోయానన్నయ్య.
నీకు మేమున్నాం. నన్ను నీ అన్నగా అనుకో. ఇక మీదట నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నాకు చెప్పు. ఇక బయలుదేరు.
ఏయ్, ఇంకా పువ్వులు కట్టడం అవ్వలేదా? రండి. రే వేలు, రెడీయా?
ఇదిగో వస్తున్నానమ్మా.
మగపిల్లాడివి ఎంతసేపు రెడీ అవుతారా? త్వరగా రా. ఏమ్మా, అమ్మాయి రెడీయా?
2 minutes, 2 minutes.
ఎన్ని 2 minutes? త్వరగా.
నమస్కారం.
నమస్కారం.
మీరే అమ్మాయి వాళ్ళ నాన్న?
అవును బాబు, ఎందుకు అడుగుతున్నావు?
ఒక అమ్మాయి మనసును అర్థం చేసుకోలేకపోయావు, నువ్వెలా ఒక తండ్రి అయ్యావు?
రేయ్, నువ్వు పిల్లోడివి, ఏంట్రా మాట్లాడుతున్నావు?
నీ కూతురికి పెళ్ళంటే ఇష్టం లేదు, ఇంకెవరినో ప్రేమిస్తోంది.
ఏయ్, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను. రేయ్ రా రైట్ రా. రే, ఎవరిని లవ్ చేసింది?
నన్నే మామయ్య. ఈ పెళ్లి జరగదు.
రేయ్, ఇది పెళ్లి కాదురా, నిశ్చితార్థం.
నిశ్చితార్థమా? అంటే ఏంటి?
అంటే నీకు దక్కదని అర్థం.
ఏం పరిగెత్తక. సరే సరే, టైం అయింది, రండి.
నేను చెప్తున్నాను కదా. అరే లేదండి, మీరు సరైన మనిషికి ఫోన్ చేయమంటే మళ్ళీ నాతోనే మాట్లాడుతున్నారేంటి? సార్, నేను చెప్పేది మీకు అర్థం అవ్వట్లేదా? దయచేసి సంబంధించిన వాళ్ళకి ఫోన్ చేయండి సార్, నాకు ఫోన్ చేయకండి.
ఓయ్, ఎక్కడికి వెళ్తున్నావ్?
నువ్వు వెళ్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
నేను చెప్పేది ఏంటంటే అసలు మీరు వాళ్ళకి ఫోన్ చేయాలి, అనవసరంగా నాకు ఫోన్ చేసి నాతో మీరు మాట్లాడుతున్నారు.
ఏమైందన్నా?
మీరు వెళ్ళండి బాబు, నేను చూసుకుంటాను.
చెప్పండి అన్నా.
లేదు బాబు, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
చెప్పండి అన్నా.
ఏమండి?
బాబు, ఫోన్లో ఏదో చెప్తున్నారు, కాస్త అడగండి బాబు.
హలో,
ఏంటండి మీకు ఎన్నిసార్లు చెప్పాలి? నేను కరికల్పాలెం పోలీస్ స్టేషన్ నుంచి కానిస్టేబుల్ మాట్లాడుతున్నా. ఇక్కడ ఏరు దగ్గర ఉన్న బ్రిడ్జి కింద 21 సంవత్సరాల యువతి శవం దొరికింది. ఆ బ్యాగ్ లో ఉన్న ఐడి కార్డులో రత్నం అని ఈ ఫోన్ నంబరే ఉంది. దయచేసి తనతో మాట్లాడి తీసుకురావాల్సిన పనులు చూడండి.
మేము వెంటనే బయలుదేరి వస్తున్నామండి.
ఏమైంది బాబు? మనమ్మాయి కాదు కదా?
అయ్యి ఉండదన్నా.
అదేనయ్యా నేను చెప్తున్నాను, వాళ్ళు అర్థం చేసుకోకుండా మళ్ళీ నన్నే పిలుస్తున్నారయ్యా.
అన్నా, అదే మన పిల్ల అయి ఉండదు. అయినా వెళ్ళి ఒకసారి చూసొద్దామా అన్నా?
లేదు బాబు, మనమ్మాయి అయ్యుండదు, మనం ఎందుకెళ్ళాలి?
ఫార్మాలిటీయే, పదన్నా, వెళ్ళి ఒకసారి చూసొద్దాం.
అమ్మాయి, నువ్వు మాత్రం కూర్చున్నావేంటి? మా అబ్బాయి ఎక్కడా?
రత్నం అన్నయ్యతో మాట్లాడుతున్నాడు ఆంటీ.
ఏ వేలు, ఎక్కడికి వెళ్తున్నావయ్యా?
రేయ్, ఎక్కడికి వెళ్తున్నావురా? ముహూర్తం టైం అయింది.
ఇదిగో వెళ్ళి వెంటనే వచ్చేస్తానమ్మా.
నీకు నిశ్చితార్థం రా, ఎక్కడికి వెళ్తున్నావు?
సార్, ఏనే సార్ రత్నం. పదన్నా.
రండి, మీ డీటెయిల్స్ చెప్పండి.
సార్.
ఇది మీ నెంబర్ అని చూడండి.
అవును సార్, కరెక్టే.
మీ పేరేంటి?
నా పేరు కనకవేలు.
వెళ్ళి చూడండి.
Okay sir.
ఈ అమ్మాయి జీపీ ఇన్స్టిట్యూట్లోనే కదా చదివింది.
అవును సార్, అవును సార్.
బాబు బాబు, నందిని ఇక్కడికి రాదయ్యా, మనం ఎందుకు అక్కడికి వెళ్ళాలి?
అన్నా
మనం ఇంటికి వెళ్ళిపోదాం బాబు.
అన్నా, ఇంత దూరం వచ్చేసాం కదా, ఒకసారి వెళ్ళి చూసి వెళ్ళిపోదాం అన్నా.
లేదయ్యా, ఆ రోజు వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు ఇంటికి వచ్చేసింది కదా, అలాగే వచ్చేస్తుంది. వీళ్ళెవరో తప్పుగా చెప్తున్నారు, మనం ఇంటికి వెళ్ళిపోదాం పదా.
సరే అన్నా, కానీ ఒకసారి చూసి వెళ్ళిపోదాం అన్నా. రా అన్నా.
అవునవును, ఇవన్నీ ఎవిడెన్సే.
బాబు, మనమ్మాయి కాదయ్యా.
ఇటు రండి, ఇటు రండి అయ్యా.
ఏం లేదన్నా, నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళండి.
అయ్యా, మీ పేరే రత్నం, మీరే కదా అయ్యా అది?
రావయ్యా, భయంగా ఉంది.
వెళ్ళన్నా, చూసి రండి, వెళ్ళండి.
అది తిన్నగా వెళ్ళి రాయి గుద్దుకోవడం వల్ల మొహం కొంచెం చిదిరింది, మేము గుర్తుపట్టలేకపోతున్నాం.
అయ్యయ్యో, అయ్యో, అయ్యో, లేదయ్యా, లేదు లేదు లేదయ్యా, లేదు లేదయ్యా, లేదు లేదు లేదయ్యా, లేదు.
ఈ అమ్మాయి మీ కూతురా చూడండి అయ్యా, చూడండి అయ్యా. నిన్న ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు మీ అమ్మాయి ఈ బట్టలే వేసుకుందా? ఈ మచ్చ మీ అమ్మాయికి ఉంటుందా చూడండి. ఇదిగో సరిగ్గా చూసి చెప్పండి. మీ అమ్మాయినా సరిగ్గా చూడండి, కాస్త సరిగ్గా చూసి చెప్పండి అయ్యా.
అన్నయ్య,
బాబు, ఆ అమ్మాయికి మీరు సొంతమా?
అవునండి.
అవును, ఆ అమ్మాయి చేతిలో ఒక లెటర్ ఉంది, అందులో ఏమి రాసింది?
లెటర్ ఉందండి? ఏం లెటర్ అండి?
అవును బాబు, ఆ అమ్మాయి దగ్గర ఒక లెటర్ ఉంది, అది నేనే తీశాను. అదిగో వస్తున్నారే, ఆయన దగ్గరే ఇచ్చాను.
ఎవరు ఆయన?
అవును, ఆ పోలీస్ ఆయన దగ్గరే ఇచ్చాను.
సార్ సార్ మీకేదో లెటర్ ఇచ్చారట.
ఏటైనా అడగండి.
సార్ సార్, ఆ బోట్ నడిపాయన మీకేదో లెటర్ ఇచ్చానని చెప్పారు.
ఇన్స్పెక్టర్ దగ్గర ఇచ్చాము, అక్కడికి వెళ్ళి అడగండి.
అది ఏంటని అడిగి తర్వాత చెయ్యి.
సరే సార్.
సార్, బోట్ నడిపాయన మీకేదో లెటర్ ఇచ్చానని చెప్పారు.
లెటరా? అలాంటిదేం ఇవ్వలేదే.
లేదు సార్, మీకే ఇచ్చానని చెప్పారు ఆయన.
యో వెళ్ళవయ్యా.
సార్
ఉదయం 4:30 నుంచి నేను శవంతో పోరాడుతుంటే వచ్చేశాడు.
అదిగో వచ్చేసింది సార్. Okay sir.
Velu, నేను ఎక్కడైనా వెతకాలయ్యా, నిశ్చితార్థానికి లేట్ అవుతుంది కదా. రా వచ్చి కూర్చో. పదయ్యా వెళ్దాం.
అన్నా కొంచెం దిగండి, నేను అడుగుతాను దిగండి.
ఏంటయ్యా నువ్వు? ఏమయ్యా నిశ్చితార్థానికి ముహూర్తం దాటిపోతుంది.
అబ్బా దిగన్నా,
ఏంటయ్యా ఇప్పుడు ఎందుకు కాలేజీకి వచ్చావు?
ఒక నిమిషం ఆగన్నా.
ఏంటయ్యా అడుగుతున్నాను కదా. ఓ ఏమైందయ్యా? ఇలా చూడు, ఏమైంది?